హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో Palakura చుక్కకూరతో కర్రీ ఎలా చేసుకోవాలనేది. దీనికోసం Palakura చుక్కకూర తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఒక చిల్లుల బుట్టలో వేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. Palakura పాలకూరని చుక్కకూరతో కలిపి వండటం వలన గోంగూర లాగా కొంచెం పుల్ల పుల్లగా ఈ కర్రీ బాగుంటుంది. కట్ చేసిన ఈ కూర మొత్తం కుక్కర్లో వేసి వెల్లుల్లిని ఇలా దంచి కుక్కర్లో వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసుకోవాలి. పులుపు కోసం చింతపండు కానీ టమాటా కానీ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సరిపడినంత కారం చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన దానివల్ల కొద్దిగా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి అందులో సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. Palakura చుక్కకూర కలిపి ఉండటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. గోంగూరలాగే మనకి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఈ పోపుని కుక్కర్లో వేసి ఈ కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైసు, చపాతీకి, రాగి సంగటికి ఈ Palakura చుక్కకూర కర్రీ బాగుంటుంది. ఇది కొంచెం ముద్ద కూరలాగా వస్తుంది. రైస్లో ఇది మనకు కొంచెం గోంగూర టేస్ట్ లాగా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం రైస్లోకి ఇది సర్వ్ చేసుకోవచ్చు.